ఈ మధ్య కాలంలో మీ అందరికీ తెలుసు కదా మన ఈ నైన్టీ సిక్స్ లో ఏం రన్ అవుతుందో. సో మన నాగుపాము భవిత గారి గురించి అయితే మీకు ఇందులో చాలా అంటే చాలా డౌట్సే ఉండి ఉంటాయి. ఎందుకంటే ఇందులో ఒక ఫైవ్ క్యారెక్టర్స్ అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అసలు జార్ఖండ్ నుండి విజయనగరంకి రావాల్సిన అంత అవసరం ఏముంది అశ్విన్ గారికి? ఈ భవిత, యాకిరెడ్డి గాని వీళ్ళందరూ తన గురించి చెప్పిన మాటలన్నీ ఫేక్. ఎందుకంటే ఆయనను ఆల్రెడీ బద్నాం చేద్దామని చూస్తున్నారు. మళ్ళీ వీళ్ళందరూ కలిసి ఆ గుడి మీద కన్నేయడం, ఆ మా పాప నాగుపాము ఉంది. అసలు వీళ్ళందరూ ఏం చేశారంటే నాగిని, శ్వేత నాగు, అమ్మ నాగు, చిన్న నాగు ఇవన్నీ సినిమాలు ఉంటాయి కదా, నాగుపాము సినిమాలు అన్నీ చూసేసి వీళ్ళ వీళ్ళందరూ ఒక స్క్రిప్ట్ తయారు చేసుకున్నారు. బేసిక్గా ఈ సుభాష్ని యాకిరెడ్డి లవర్స్ అంట. వాళ్ళ ఆఫీస్ ఏదైతే ఉందో ఆఫీస్ లో పాపని బయట పడుకోబెట్టేసి వీళ్ళిద్దరు ఒక రూమ్ లో పడుకున్నారు. మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే యాకిరెడ్డి గారికి వశీకరణ పూజలు వచ్చంట. హాయ్ హలో నమస్తే, welcome to E ninety six exclusive. నేను మీ అలంకృత. ఈ మధ్య కాలంలో మీ అందరికీ తెలుసు కదా మన ఈ నైన్టీ సిక్స్ లో ఏం రన్ అవుతుందో. సో మన నాగుపాము భవిత గారి గురించి మీ అందరికీ స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు. అయితే మీకు ఇందులో చాలా అంటే చాలా డౌట్సే ఉండి ఉంటాయి. ఎందుకంటే ఇందులో ఒక ఫైవ్ క్యారెక్టర్స్ అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఒకటి సుహాసిని గారు, రెండు నాగ భవిత గారు, అండ్ నెక్స్ట్ వచ్చేసి అశ్విన్ గారు, అండ్ నెక్స్ట్ కార్తికేయ అలియాస్ శ్రీనివాస్ గారు, నెక్స్ట్ యాకిరెడ్డి గారు. సో వీళ్ళందరూ ఎవరు, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు, ఈ విషయాలన్నీ మీకు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు. బట్ ఎస్పెషల్ గా ఈ వీడియో ఏంటంటే అశ్విన్ గారు ఎవరు, అసలు ఆయనకి ఈ భవిత వాళ్ళకి సంబంధం ఏంటి, అసలు ఎక్కడ కనెక్షన్ కుదిరింది, అసలు జార్ఖండ్ నుండి విజయనగరంకి రావాల్సిన అంత అవసరం ఏముంది అశ్విన్ గారికి. సో ఈ విషయాలన్నింటి గురించి కూడా నేను మీతో అయితే ఇప్పుడు మాట్లాడబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎస్, సో అశ్విన్ గారు ఈ మధ్య కాలంలో ఈ పేరైతే చాలా అంటే చాలా పాపులర్ అవుతుంది. అందరూ కాన్సన్ట్రేటెడ్ గా ఆయన వీడియోస్ పెట్టగానే లాక్స్ లలో వ్యూస్ వస్తున్నాయి. సో బేసిక్ గా మన ఎవరైతే విజయనగరంలో కాళికామాత టెంపుల్ ఉందో, సో ఆ temple of the owner basic గా ఈయన మన తెలుగు ఆయన అయితే అస్సలు కాదు. Because of reason ఈయనది జార్ఖండ్ అనమాట. జార్ఖండ్ లో ఉన్నప్పుడు ఒక బ్యాంక్ ఎంప్లాయ్ గా వర్క్ చేసేవారు. సో అక్కడ కొన్ని ఇష్యూస్ రావడం వలన అక్కడ వాళ్ళ ఇల్లు ఏదైతే ఉందో అది సేల్ కి పెట్టి ఒరిస్సాకి షిఫ్ట్ అవుదాం అనుకున్నారు. సో అదే టైంలో ఈయనకి కలలోకి కాళికామాత రావడం వలన ఆయనకి గుడి కట్టడం అడగడం వలన సో ఆయన అడిగారు ఏంటి ఎక్కడ కట్టించాలి ఏంటి అని చెప్పినప్పుడు సో నేనే మీకు దారి చూపిస్తాను అన్నారు అనమాట. సో అప్పుడు జార్ఖండ్ లో ఉన్నప్పుడు ఇదంతా జరిగింది. దాని తర్వాత బేసిక్ గా ఇక్కడ ఇప్పుడు విజయనగరంలో టెంపుల్ ఏదైతే ఉందో కాళికామాత టెంపుల్, సో ఆ ప్లేస్ అమ్ముతున్నట్టుగాని ఒక యాడ్ లో చూసారనమాట. పేపర్ లో చూసి ఆ ల్యాండ్ ని తీసుకోవడం అయితే జరిగింది. సో ఫస్ట్ తీసుకున్నారు, ఒక వన్ ఇయర్ అయ్యాక మళ్ళీ రిటర్న్ వచ్చి అప్పుడు టెంపుల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారనమాట. కానీ మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఇప్పటి వరకు అశ్విన్ గారు చెప్పిన ఇంటర్వ్యూలలో చెప్పిన అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ కి రైట్. ఎందుకంటే అక్కడ జరిగిన ఆయన క్లీన్ అండ్ నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు మనకైతే. ఈ భవిత, యాకిరెడ్డి గాని వీళ్ళందరూ తన గురించి చెప్పిన మాటలన్నీ ఫేక్. ఎందుకంటే ఆయనను ఆల్రెడీ బద్నాం చేద్దామని చూస్తున్నారు. మాకు సపోర్ట్ చేయట్లేదు, గుడి లోపల విగ్రహాలు ఉన్నాయి, లేదంటే శవాలు ఉన్నాయి, బ్లా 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 చెప్పడం అంతా అనవసరం. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఇరవై ఐదు అడుగుల లోపలికి ఆల్రెడీ ఆయన తవ్వించారు. సో ఆ డీటెయిల్స్ అన్ని మీకు మన ఈ నైన్టీ సిక్స్ ఎంటర్టైన్మెంట్ లో ఆల్రెడీ ఇంటర్వ్యూలు కూడా ఉన్నాయి. ఇంకా ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళైతే చూడండి. సో బేసిక్ గా వచ్చిన తర్వాత ఆయన తన సొంత డబ్బులతోని మెల్లగా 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 గుడి కట్టడం స్టార్ట్ చేశారనమాట. సో ఆల్మోస్ట్ విజయనగరంలో ఉన్న చాలా మందికి సెవెంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ కి కూడా విజయనగరంలో ఉన్న కాళికామాత టెంపుల్ అశ్విన్ గారిదే అని చాలా మందికి తెలుసు. అయితే అసలు వీళ్ళకి ఈయనకి సంబంధం ఏంటంటే టూ థౌసండ్ ట్వంటీ వన్ లోనే ఈయనది ఒక వీడియో రిలీజ్ అయింది అనమాట యూట్యూబ్ లో. ఇక్కడ ఓన్ టెంపుల్ కట్టడం అసలు ఏంటి హిస్టరీ ఇదంతా తెలుసుకొని వచ్చారనమాట బేసిక్ గా. సో ఈ వీడియో ఏంటంటే ఆల్రెడీ యాకిరెడ్డి గారు గానీ మన భవిత గానీ భవిత వాళ్ళ అమ్మగారు గానీ వీళ్ళందరూ చూసారనమాట. సో చూసి ఈ మధ్య కాలంలో అసలు వీళ్ళకి వీళ్ళకి ఎలా కనెక్షన్ ఏర్పడిందంటే అశ్విన్ గారు ఎవరైతే ఉన్నారో విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు కాళికా మాతను తీసుకురావడానికి ఒక ట్రావెలర్ ని పెట్టుకున్నారు. సో బేసిక్ గా తీసుకొస్తారు కదా, సో ఆయన పేరే శ్రీకాంత్ అనమాట. ఆయననే విగ్రహాన్ని ఇక్కడ వరకు తీసుకొచ్చారనమాట విజయనగరం వరకు. సో అలాగా మధ్యలో శ్రీకాంత్ గారు, ఇటు అశ్విన్ రెడ్డి గారు, ఇటు యాకిరెడ్డి గారు. సో ఇలా ఈ శ్రీకాంత్ వలన వీళ్ళిద్దరికి కనెక్షన్ అయితే ఏర్పడింది. సో ఆల్రెడీ శ్రీకాంత్ అనే person two thousand twenty one లో వచ్చిన వీడియో ఏదైతే ఉందో టెంపుల్ రిలేటెడ్ వీళ్ళకి ఆల్రెడీ చూపించారనమాట. సో ఫస్ట్ ఎలా వెళ్ళారంటే మీకు ఒక విషయం తెలియాలి. ఈ సుభాష్ని ఎవరైతే ఉన్నారో ఆమెకి ముగ్గురు కూతుర్లు. ఫస్ట్ పెద్ద కూతురు హీరోయిన్, రెండో కూతురు మన నాగుపాం నాగభవిత, సో మూడో కూతురు మోడల్ అంట. సో ఇది ఒక ఆర్డర్ ఆఫ్ స్కెచ్ అనమాట. సో బేసిక్ గా సినిమా షూట్ కి వెళ్లారు వాళ్ళు. ఎవరైతే వాళ్ళ పెద్ద పాప యాక్ట్ చేస్తున్నది ఏదైతే ఉందో అది వెబ్ సిరీస్ ఆ మూవీ అదంతా పక్కకు పెట్టేస్తే యాక్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళడం ద్వారా అక్కడ కనెక్షన్ ఏర్పడింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఏర్పడి దాని ద్వారా దాని ద్వారా రావడం, మళ్ళీ వీళ్ళందరూ కలిసి ఆ గుడి మీద కన్నేయడం, ఆ మా పాప నాగుపాము ఉంది. సో బేసిక్ గా వీళ్ళందరికైతే ఆ గుడి మీద కనబడ్డది. ఇది వచ్చేసి two thousand eleven to fourteen మధ్యలో కట్టడం అయితే జరిగింది. ఇప్పటికి ఫోర్టీన్ ఇయర్స్ కూడా కంప్లీట్ చేసుకుంది. సో వీళ్ళందరూ ఆ గుడి మీద కన్నేసి ఆ గుళ్ళో శవాలు ఉన్నాయని చెప్పేసి, లేదంటే అది తవ్వకాలు తవ్వితే శివలింగం వెళ్తుందని చెప్పేసి, ఆల్రెడీ అక్కడ శివాలయం ఉంది. శివాలయం ఉన్నాక ఇంకా భూమిలో శివాలయం ఉంటే ఏం ఉపయోగం, తీసి ఎక్కడ చేసుకుంటారు, ఏం పెట్టుకుంటారు? అసలు వీళ్ళందరూ ఏం చేశారంటే నాగిని, శ్వేతనాగు, అమ్మ నాగు, చిన్న నాగు ఇవన్నీ సినిమాలు ఉంటాయి కదా, నాగుపాము సినిమాలు అన్ని చూసేసి వీళ్ళ వీళ్ళందరూ ఒక స్క్రిప్ట్ తయారు చేసుకున్నారు. ఆ తయారు చేసుకున్న స్క్రిప్ట్ నే మనకి ఎగ్జిక్యూట్ చేసిరు అనమాట. వీళ్ళు అల్లిన డ్రామాలు చూస్తే సో ఇంకొక వీడియో కూడా ఉంటది, అసలు వీళ్ళు టెంపుల్ కి వెళ్ళి ఏం చేసిరు, వీళ్ళ అరాచకాలు ఏందని చెప్పేసి. అది దీనికంటే ముందు కానీ దీని తర్వాత వెనక కానీ రావచ్చు, మీరైతే ఖచ్చితంగా చూడండి. నేను పిన్ టు పిన్ మీకైతే చెప్పేస్తా. బేసిక్ గా ఆ టెంపుల్లో వచ్చేసి లార్డ్ కృష్ణ ఉన్నారు, నెక్స్ట్ శివాలయం ఉంది, నెక్స్ట్ కాళికామాత టెంపుల్ ఉంది, సో నెక్స్ట్ బగాలముఖి. సో ఇవన్నీ కలిపేసి ఒక టెంపుల్లో కట్టుకున్నారనమాట ఆయనకు పర్సనల్ గా. సో బేసిక్ గా ఆయన ఆయన పరిస్థితులను బట్టి ఆయన కోరిక మేరకు ఆయన టెంపుల్ ని క్రియేట్ చేసుకుంటే వీళ్ళు ఆ గుడి మీద కన్నేసి ఆ గుడిలో శవాలు ఉన్నాయనో లేకపోతే అంటే కోపం రాదా అండి? అశ్విన్ గారు సపోర్ట్ చేయట్లేదు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పారు. ఎక్కడ సపోర్ట్ చేయట్లేదండి మీకు? బేసిక్ గా ఈ సుభాష్ని యాకిరెడ్డి లవర్స్ అంట. ఎందుకంటే ఆయననే మాకు చెప్పిన విషయం ఏంటంటే అశ్విన్ గారు వీళ్ళిద్దరూ అంటే వాళ్ళ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారంట. వాళ్ళ ఆఫీస్ ఏదైతే ఉందో ఆఫీస్ లో పాపని బయట పడుకోబెట్టేసి వీళ్ళిద్దరు ఒక రూమ్ లో పడుకున్నారు. అసలు వీళ్ళు ఏం చేస్తానికి పోయారు ఏం చేస్తానికి పోయారు? పైగా అశ్విన్ రెడ్డి గారు ఈ భవితతో మాట్లాడుతుంటే యాకిరెడ్డి గారు అమ్మ ఆమె మౌన వ్రతం, ఆమె మాట్లాడదు అంట. మా ఆఫీస్కి వచ్చి కాక ఎట్లా పాలు తాగిందో అడిగిపోయి మేము గుడ్లు మాత్రమే తింటాం నాగుపాములం అని చెప్పింది. అసలు ఎంతటి దౌర్జన్యం! మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే యాకిరెడ్డి గారికి వశీకరణ పూజలు వచ్చంట. ఇంకా డీటెయిల్ గా డెప్త్ గా వెళ్తే ఏంటంటే ఆయన మీద చాలా రకాలైన కేసులు కూడా ఉన్నాయి. సో దీని వలన అశ్విన్ గారు అనేది బయటికి రావడం జరుగుతుంది. వీళ్ళు ఆల్రెడీ ట్రై చేసిరు, ఇంకా వీళ్ళ మీద నమ్మకం లేక వీళ్ళు పడే ఏషాలు చూడలేక ఆయనకు ఆల్రెడీ వీళ్ళంతా స్కెచ్ చేసుకొని వచ్చారు, నా గుడికి బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి వచ్చారని తెలిసిన తర్వాతే వాళ్ళని ఎంకరేజ్ చేయకపోవడం వలన ఆ తర్వాత ఈమె ప్రెస్ మీట్ పెట్టి ఆయనను బ్యాట్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. ఆ గుడిని బ్యాట్ చేయడం అయితే ఇంకా స్టార్ట్ చేసింది. అసలు అందులో విగ్రహాలు ఎక్కడి నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఫైనల్ గా ఈమె నాగభవితని ఇంటర్వ్యూ చేస్తే ఏమంటది? ఆ నాకు ఇంకా విగ్రహాలు వద్దు ఏమొద్దు, నేను ఇంకా వదిలేసి నేను చదువుకుంటున్నాను, నేను డాక్టర్ చదువుతానంట. కామెడీ కాకపోతే. సో ఇలాంటి వాళ్ళు ఉన్నంత కాలం నమ్మేంత కాలం. మళ్ళీ ఇంకొకటి ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి దగ్గర నుంచి యాకిరెడ్డి మూడు లక్షలు తీసుకున్నాడు. ఎందుకంటే because of reason గుడి వెనకాల రెండు శవాలు ఉన్నాయి, ఆ శవాలు తీయాలంటే మూడు లక్షలు వాళ్ళకి ఇవ్వాలి. ఆవిడ ఒక్కటే కాదు, సుభాషిణి గారు కూడా తీసుకున్నారంట, ఫోన్ పేలతో సహా లిస్ట్ ఉందంతా. సో ఓవరాల్ గా అశ్విన్ గారి దగ్గరికి వీళ్ళు సినిమా షూట్ కోసం వెళ్ళి అక్కడ ఉన్నాయని చెప్పేసి స్కెచ్ చేసి ఇదంతా డ్రామాలాడి ఇదంతా బయటికి తీసుకురావాలని చూశారు. విగ్రహాలు తీసే వాళ్ళని తవ్వే వాళ్ళని దగ్గరికి వెళ్ళి విగ్రహాలు వెళ్తే ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుందామని మాట్లాడడం కానీ. సో మీకైతే ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైపోయింది ఇది ఒక ఫేక్ డ్రామా. నిజంగా చెప్తున్నా, సీరియల్ ఎపిసోడ్ వైజ్ గా వస్తుంది. సీరియల్ కూడా ఇంత క్యూరియాసిటీగా చూడరు, లేదంటే అప్కమింగ్ వచ్చే మూవీ కోసం కూడా ఇంత వెయిట్ చేయరు. వీళ్ళ దొంగ నాటకాలు అట్లున్నాయి. సో బేసిక్ గా ఇదనమాట అశ్విన్ గారికి వీళ్ళకి మధ్య అసలు కనెక్షన్ ఎలా కుదిరింది అనే విషయం అయితే ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పాను. మరిన్ని వీడియోస్ కోసం do subscribe E ninety six exclusive. Thank you.